అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ప్రాంతంలో బొప్పాయి రైతులకు దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా మారిపోతుంది. ఈ ప్రాంతంలో దళారు వ్యవస్థ చెప్పిందే వేదమైన పరిస్థితిలో ఈరోజు తయారైపోయింది. గతంలో కలెక్టర్ మీటింగ్ పెట్టకముందు కనీసం ఏడు రూపాయలన్నా దళారు నుంచి రైతుకు అందేది బొప్పాయి రైతుకి. కానీ ఈరోజు కలెక్టర్ వచ్చి ఏదో చించి పొడిచేసాం, రైతుకు మేలు చేస్తామని చెప్పి దళారీ వ్యవస్థ రైతుకు గిట్టుబాటు ధర ఎనిమిది తొమ్మిది పది రూపాయలు ఇవ్వకపోతే వాళ్ళ మీద కేసులు, క్రిమినల్ కేసులు పెడతామని చెప్పి చెప్పిపోయారు. కానీ ఈరోజు ఆ మీటింగ్ తర్వాత ఈరోజు బొప్పాయి రైతు పరిస్థితి ఇంకా దారుణంగా తయారైపోయి ఈరోజు దళారులంతా ఏకమైపోయి మేము ఇచ్చే ఐదు రూపాయలే, మీరు ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదనే పరిస్థితికి వచ్చేసి ఈరోజు దళారు వ్యవస్థ ఈరోజు శాసించే పరిస్థితికి ఏర్పడింది. కలెక్టర్లు లేకపోతే హార్టికల్చర్ అధికారులు ఈరోజు సినిమా చూస్తున్నట్టు గమ్మని చూస్తున్నారు తప్పితే ఏ దళారు వ్యవస్థ పైన ఒక కేసు నమోదు చేసినట్టు పాపాన పోలేదు. కాబట్టి ఈరోజు దళారు వ్యవస్థను నమ్ముకొని ఈరోజు బొప్పాయి రైతులు పూర్తిగా నాశనం అయిపోయి అప్పుల పాలైపోయి ఈరోజు ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి పిల్లల పుస్తులు కూడా అమ్ముకునే పరిస్థితికి ఏర్పడినారు. వెంటనే వాళ్ళు ఆత్మహత్యలకు కూడా పోయే పరిస్థితికి ఏర్పడుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ హార్టికల్చర్ పంటలపైన నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక రూపొందించుకోవాలా. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా అలాగే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నది ఏమంటే ప్రభుత్వమే వీటిని కొనుగోలు చేసి అమ్మకం చేసే విధంగా, దళారు వ్యవస్థను తప్పించే విధంగా రూపకల్పన చేసి హార్టికల్చర్ పండించే పంటలను పండించే రైతులను ఆదుకోవాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్ ఆదుకోకపోతే ఈరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి వెంటనే హార్టికల్చర్ దళారు వ్యవస్థను రూపుమాపి ప్రభుత్వమే కొనుగోలు చేసి అమ్ముకునే విధంగా ప్లాన్ చేయాలని చెప్పి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దళారు వ్యవస్థ కూడా అధికారులకు ముడుపులు అప్పచెప్పేసి ఈరోజు రేటు తగ్గించే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అధికారులు నువ్వు శాసించే స్థాయికి దళారు వ్యవస్థ పోయిందంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలా. వెంటనే కలెక్టర్ గారు కూడా దీని మీద వెంటనే ఎవరి మీద కేసులు నమోదు చేశారు. ఈరోజు ఐదు రూపాయలు ఇస్తున్నారు, తొమ్మిది రూపాయలు ఇవ్వకపోతే మేము కేసులు పెడతాం, క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు. ఐదు రూపాయలు ఇస్తున్నారు ఈరోజు. ఏం ఎక్కడెక్కడ కేసులు పెట్టారో, ఎక్కడెక్కడ ఎవరి మీద ఎందుకు కేసులు పెట్టారో తేల్చి చెప్పాల్సిన అవసరం అది. కాబట్టి ఏది ఏమైనా బొప్పాయి రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పి ఈరోజు ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం.